పవిత్ర రమ్మంటుంది అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన చందు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకోవడం తెలుగు బుల్లితెర వర్గాల సంచలనంగా మారింది. ఈ రోజు పవిత్ర పుట్టినరోజు, నిన్ను మర్చిపోలేకపోతున్నా అని పోస్టులు పెట్టిన చందు ఆ తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సూసైడ్ కేసు ఇన్వెస్టిగేషన్లో చందు వాట్సాప్ చాట్ చాలా కీలకం కానుంది. పవిత్ర జయరాం మరణం తర్వాత చందు నిరాశలోకి వెళ్ళాడు. ఆమె లేని జీవితం ఊహించుకోవడం నా వల్ల కాదు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. డిప్రెషన్ కారణంగా ఆయన ఆత్మహత్య చేసుకుని ఉండవచ్చునని పోలీసులు విచారణలో తేలినట్టు సమాచారం. పవిత్ర జయరాం మరణం తర్వాత చందు సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ చూస్తే ఆయన మానసిక పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. పవిత్ర జయరాం చంద్రకాంత్ మధ్య కెమిస్ట్రీ చూసి ప్రేక్షకులతో పాటు సీరియల్ యూనిట్ సభ్యులు సైతం నిజ జీవితంలో వివాహమైందని నమ్మారు. అయితే ఆరేళ్లుగా వాళ్ళిద్దరూ సహజీవనంలో ఉన్నారు. త్వరలో పెళ్లి చేసుకోవాలని ప్రణాళిక వేస్తున్నారు. ఇంతలో ఈ విధంగా జరిగింది. ఇక చందు మరణం తర్వాత చందు పవిత్రల గురించి అతని తల్లి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. తన కొడుకు మరణానికి కారణం పవిత్ర అంటూ సంచలన విషయాలు చెప్పుకొచ్చింది. నా కొడుకు ఐదు సంవత్సరాల నుంచి మాతో మాట్లాడటం, కలుసుకోవడం మానేశాడు. కనీసం ఇంటికి రానిచ్చేది కాదు. కార్ యాక్సిడెంట్లో పవిత్ర చనిపోయిందని ఆ రోజు చెప్పాడు. చనిపోయే ముందు కూడా ఫోన్ చేశాడు. ఇలా ఆత్మహత్య చేసుకుంటాడని మాత్రం అనుకోలేదు అంటూ తల్లి రోదిస్తూ చెప్పింది. చనిపోయే ముందు తన ఫ్రెండ్స్తో కలిసి మందు తాగాడు. ఆ రోజు ఫ్రెండ్ రూమ్లోనే పడుకున్నాడు. అయితే చనిపోతాడని మాత్రం మేము ఊహించుకోలేదు. మా కుటుంబాన్ని పవిత్ర నాశనం చేసింది. నా కొడుకును కూడా నాకు దూరం చేసింది అంటూ ఈ ఐదేళ్లలో తాను అనుభవించిన బాధను కన్నీరు కారుస్తూ చెప్పుకొచ్చింది. చందు భార్య కూడా భర్త మరణంతో కన్నీరు మున్నీరుగా ఏడుస్తుంది. పవిత్ర వల్లనే తాను దూరమయ్యానని ఆవేదన వ్యక్తం చేసింది.